అమ్మో, నాకు ఇంజక్షన్ అంటే భయం అండి.
మేడం, మీ బని కొంచెం తీసేయండి. అచ్చిచి, మీ బని నువ్వు కొంచెం పక్క జరపండి.
దేనికి?
ఇంజక్షన్ ఇస్తాను.
అమ్మో, నాకు ఇంజక్షన్ అంటే భయం బాబు.
ఇవ్వాలంటే నాకు భయమే, కానీ ఏం చేయను, మీ ప్రాణాలు కాపాడాలి.
లేకపోతే పాపం నోరు లేని కుక్క జైలుకి వెళ్లాల్సి వస్తుంది.
రై ఎట్రా, నా ట్రీట్మెంట్ లో నీ సెంటిమెంట్ ఏట్రా? అడగలను చెప్పా. పైగా 14 ఇంజక్షన్లు ఇవ్వాలి కదా,
14గా?
బొడ్డు చుట్టూ ఇవ్వాలి కదా.
అన్యాయం, మొన్న నా కుక్క కరిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు కదా.
నీకు ఇచ్చింది ఒక ఇంజక్షనే, కానీ ఆ కుక్కకి ఇచ్చింది 13 ఇంజక్షన్లు. ఆ విషయం నీకు తెలీదు.
అయినా సరే వద్దు డాక్టర్, నాకు చాలా సిగ్గుగా ఉంది.
దేనికి సిగ్గు? నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినందుక?
కాదు, బొడ్డు చుట్టూ అంటే.
ఏం పర్లేదు, నేను డాక్టర్ని, మీరు పేషెంట్. మీ పేషెంట్లు సిగ్గుపడితే మా డాక్టర్లు ఏమైపోతారు? ఓకే
ఓకే,
నేనే చేస్తాను. ఒక్కసారి కళ్ళు మూసుకోండి. అది
డాక్టర్ అయిందా లేదా?
అప్పుడేనా? ఇంకా సూది చేతిలోనే ఉంది.
కలల రాణితో మా వాడి కనెక్షన్ కలిసిందా?
మామూలు కనెక్షన్ కాదు సార్, ఎఫెక్షన్ కనెక్షన్.
అసలు ఆ పిల్ల హాస్పిటల్కి ఎలా వచ్చింది?
ఆటోలో.
సర్లే, ఎలా వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అని అర్థం.
ఎందుక? అమ్మాయిని కుక్క కరిచింది.
వీధి కుక్క కొంపదీసి మా కుక్క కాదు కదా?
కాదు, మగ కుక్కే. నో డౌట్, అదంతా మీ బ్రిటిష్ మమ్మీ చేసిన ఇష్క్ ఇష్క్ ప్లాన్. మీ మమ్మీ కుక్కని కరిచింది, ఆ కుక్క ఆ అమ్మాయిని కరిచింది.
ఆ అమ్మాయి మా వాడిని గడిచింది. రై, ఇప్పుడు ఈ కుక్క మార్కు ప్రేమ నుంచి మా వాడిని రక్షించడం ఎలారా?
వెరీ సింపుల్, ఓసారి ఆ చెవిలా కొరకనివ్వండి.
ఈ ఒక్క లడ్డు తిను బాబు.
వద్దు మనీషా, నేను తినలేను, నా వల్ల కాదు.
ఇంత చిన్న లడ్డు తినలేవా?
ఏంటి ఇది చిన్న లడ్డా? తయారు చేసినందుకు నిన్ను, తిన్నందుకు నన్ను గిన్నిస్ బుక్ వాళ్ళు మన పేరు అట్టమే రాసుకుంటారు.
తప్పు బాబు, అలా అనకూడదు. నీ దృష్టి నీకే తగులుతుంది.
రేయ్, రౌడీలు వచ్చాం, లేచి నుంచో.
Idiots of India.
రేయ్, నీ జాయింట్లు తీద్దామని వస్తే కేర్లెస్ చేస్తావేంట్రా?
Don't talk dirty fellows of. చూడు మనీషా, ఈ రౌడీ రాస్కెల్స్ నిన్ను కేర్ చేయడం లేదు.
చూస్తున్నా చూస్తున్నా.
ఏంటే నువ్వు చూసేది? రేయ్, ఈ ముసల్దానికి తలబిరుసు బాగా ఎక్కువైపోయింది, పట్టి బయటేసాయి. అన్నా, ఈ ముసలి డబ్బా లెగస్తలేదే.
విన్నావా మనీషా, నువ్వు ముసలి డబ్బా అంట.
వింటున్నా వింటున్నా.
మా మనిషిని ముసలి డబ్బా అంటావా? మలబార్ ఫారెస్ట్ లో తిరిగే ముళ్ళ పంది మొహం నువ్వును.
ఈ లడ్డు తింటూ ఉండు బాబు, వీళ్ళకి జాకీ చాన్ జేజ్ గాని చూపిస్తాను.
చూపించు.
ఏంట్రా, రౌడీలు లోపలికి పంపి అరగంట పైన అయింది. వీళ్ళు మన వాడిని ఏమైనా బెదిరిస్తున్నారా, లేకపోతే ఇంట్లో సామాన్ సర్దేసుకుంటున్నారా?
I am Bond, James Bond 555. మన ప్లాన్స్ ఎప్పుడు ఫెయిల్ అవ్వు. ఈ పాటికి మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే ఉంటారు.
ఏం స్టార్ట్ చేశారా ఏంటో, ఇక్కడ నాకు టెన్షన్ పెరిగిపోతుంది.
అరుపులు కేకలేంట్రా? నిజంగానే కొట్టి చస్తున్నారేమో.
ఊరుకోండి సార్, వాళ్ళు అసలే సినిమా ఫైటర్లు. రియల్ ఫైట్ తక్కువ, రీ రికార్డింగ్ ఎక్కువ.
అబ్బాస్ మనీషా.
ఇడియట్.
అదేమిట్రా వాళ్ళు అలా పారిపోతున్నారు?
ఒరే కోటేష్, ఈ రౌడీ పంపింది ఎవరరా?
పోన్లే మమ్మీ, నీ ఫైటింగ్ కెపాసిటీ ఏమిటో తెలుసుకుందామని టెస్ట్ చేయడానికి వచ్చారు. ఎక్స్క్యూజ్ చేసి.
ఏడిశారు. మళ్ళీ వస్తే చిల్లీ చికెన్ చేస్తానని చెప్పు. అది సరే, నేను చెప్పిన పని ఏం చేశావు? అయ్యిందా లేదా?
అయ్యట్టుగానే ఉంది, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో mummy.
It's all right my mental son. Bye.
ఈ సీన్లో ఏదో బొక్కున్నట్టుంది సార్.
బొక్కుంది సీన్లో కాదురా, నీ బుర్రలో. ఇక నుంచైనా కొంచెం క్వాలిటీ ఉన్న అసిస్టెంట్ని పెట్టుకో.
నమస్తే అన్నా.
ఓ నమస్కారం నమస్కారం, వణకం, గుడ్ మార్నింగ్.
అలాగే
ఎవర్రా మీరు?
చెప్పుకుంటూ చూద్దాం.
జెమినీ టీవీ ఫజరా బాబు. నేను చెప్పలేదు, మీరే చెప్పండి.
వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా అన్నా, ఇది సికింద్రాబాదా హైదరాబాద్ అన్నా?
హైదరాబాదు సికింద్రాబాదు ఒకటే బాబు, మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డం ఉంటది.
ఓహో, వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా,
ఆ
దాన్నే ఏమంటారన్నా?
సూర్యుడు.
ఒరే వరే, ఈ ఊళ్ళో కూడా సూర్యుడే అంటారటరా.
మీ ఊళ్ళో ఉంటారు బాబు.
మా ఊళ్ళో కూడా సూర్యుడే అంటారులే. ఒరే ఒరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా, అపోలో హాస్పిటల్ దగ్గర, చార్మినార్ దగ్గర.
వెరీ సింపుల్, నీకేది కనపడుతుందిరా?
Apollo hospital.
అదే దగ్గర.
ఒరే, అంటే మనకి ఏది కనపడితే అదే దగ్గర ఉన్నట్టు రోయ్. మరైతన్నా సూర్యుడు కనపడుతున్నాడు, చార్మినార్ కనపడట్లేదు, అయితే ఏ దగ్గర ఉన్నట్టన్నా?
మీకు దండం పెడతానురా, నన్ను ఏదించొద్దురా. ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా. అసలు మీ పేర్లేంటి, మీది ఏ ఊర్రా చెప్పండి.
మరన్నా నా పేరు పీటర్ అన్న, వీడు గురవయ్య, వీడు ఒరే రిక్ష అన్న. మేము చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుందాం వచ్చాం.
ఏం ఉద్యోగాలు బాబు?
మా అన్నకు చీఫ్ మినిస్టరు, వీడికేమో మేలైతే చాలన్నా, వీడి కలెక్టర్.
చిన్న చిన్న ఉద్యోగాలు, వెరీ సింపుల్.
ఏదో బతకడానికి మరి.
ఈ ఉద్యోగాలు మీకు కావాలంటే 2 నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేయాలి.
అసిస్టెంట్లా? అన్నా నీ బాంచనన్నా, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి.
ఆగండి, బూట్లు ఇప్పిన తర్వాత కాలు మొక్కుదు కానీ ముందు లేవండి.
ఫుడ్ దొరికితే చాలు. అలాగే.
అర్జెంట్ గా మీ గెటప్లు మార్చాలి.
డాక్టర్, డాక్టర్, ఒక ఇంటర్నేషనల్ ఇన్ఫర్మేషన్ పట్టేశాను.
ఏంటది?
అదేమిటంటే నీ గుండెని వాళ్ళకి అలక ఆంధ్ర బ్యాంకులో క్యాషియర్ గా పనిచేస్తుంది.
ఆంధ్ర బ్యాంక్ లో క్యాషియర్? అరే చెప్పరా చెప్పరా.
చెప్తాగా. అది మీ ఇద్దరి మధ్య లవ్ బాగా పెరగాలంటే నువ్వు వెంటనే ఓపెన్ చేయాలి.
ఏంటి టీ బంకా?
మరి అదే అకౌంట్ ఓపెన్ చేయాలరా.
అకౌంటా?
అరే చేతిరాజు, నీ సంగతి నాకు తెలుసురా. ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా.
Good morning darling madam.
Good morning. చిచి, నువ్వా? ఒక్క ఇంజెక్షన్ తో పోయేదానికి 14 ఇంజెక్షన్లు బొట్టు చుట్టు చేస్తావా? నువ్వంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది.
మేడం మేడం, బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం.
ఏంటి? చెయ్యండి.
మీ చేతుల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు 10 హవాలా కేసులు తగిలి అకౌంట్ పెరిగే ఛాన్స్ ఉంది మేడం.
సారీ, అకౌంట్ ఓపెన్ చేసే పని నాది కాదు.
అఫ్ కోర్స్, ఈ బ్యాంక్ లో క్యాషియర్ అయినా, మేనేజర్ అయినా, ప్యూన్ అయినా, లవర్ అయినా, చిచ్చి అన్ని మీరే. ఈ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అప్లికేషన్ మీద సంపంగి మొగ్గ లాంటి మీ వేళ్లతోటి సంతకం పెట్టించుకోవాలి.
Shut up and get out. Get out, get out.
ఏంట్రా చెప్పిందొకటి జరిగిందొకటి?
మన బ్యాడ్ టైం రా.
బ్యాడ్ టైం కాదు, గుడ్ టైమే. అమ్మాయితో చెప్పేమంటావా?
ఏం చెప్తావు?
నా కల్లో కనిపించే రాణి నువ్వే, మైనే ప్యార్ కియా దుల్వాలే దులని లేజాంగే అని చెప్పేస్తారు.
చెప్పు. ఈ విషయం చెప్పావనుకో, అసలే అమ్మ ఇరిటేటింగ్ గా ఉంది.
ఓహో,
బ్యాంకులోని స్టాఫ్ అందరితో కలిసి పిచ్చ కొట్టుడు కొడుతుంది.
అయ్య బాబోయ్. Madam account, madam account అండి.
Shut up, shut up, shut up.
ఏమండి ఒక్కసారి ఓపెన్ చేయాలండి.
ఏయ్ ఆగు.
ఏమండి ఏమండి ఓపెన్ చేయాలి. ఓకే,
బ్యాంక్ దోపిడీ చేయడానికి వచ్చాం.
అవును.
ఎవరైనా కదిలారో
ఏ మిస్టర్, ఏంటిది?
ఆ పేరు పీటర్ కాదు, వీడి పేరు గురవయ్య కాదు, వీడి పేరు ఒరే రిక్ష కాదు, వీడి జేమ్స్ కానే కాదు.
ఇప్పుడు పేర్లు ఎందుకు చెప్పడం?
అది కాదు బాసు, ఒకవేళ పోలీసులు వస్తే మన పేర్లు చెప్పి బ్యాంకు దొంగతనం చేసి మనం కాదని చెప్పడానికి.
చేసేయమంటావా?
ఏం చేస్తావురా? డెకాయిట్లతో ఫైటా?
నన్ను బిగ్ బాస్ అనుకుంటున్నావా?
లేదు, చిన్న బాసువే.
That's good. ఆ అమ్మాయితో లవ్ సైడ్స్.
లవ్ సైడ్సా? ఈ టైంలోనా?
యా now now చుప్.
వద్దురా please రా. అరే
ఏ మిస్టర్, ఆగు.
ఆగు.
కదిలేమంటే కాల్చి పారేస్తా.
మేము ఆర్డర్స్ ఇచ్చే వరకు కదిలామంటే కాల్చి అవతల పడేస్తాం.
మీరు చెప్పేదే కదలండి. ఈ గెటప్లో వచ్చారు ఎవరండి మీరు?
బ్యాంకు దొంగతనం చేయడానికి వచ్చాం, దొంగలం.
అయ్య బాబోయ్.
సర్దండి.
అలాగే.
ఏంట్రా అలా చూస్తా? సర్దు. అయ్య బాబోయ్, ఏంట్రా మాట లెక్కలేదా?
రేయ్, వాటెవర్.
కాల్ చేస్తాడు, కాల్ చేస్తాడు, చచ్చిపోతారు బాబు. సర్దండి.
అకౌంట్.
మేనేజర్ ఎవరు? ఎక్కడ మేనేజర్? డబ్బులు పెట్టండి, పైసలు పెట్టండి. లేదురా రే.
సర్దుతున్నాం లేరా? 2 నిమిషాలు రా, 2 నిమిషాలు రా.
రేయ్, సర్దేటట్లేదురా.
మొత్తం సర్దుకుని రండిరా. గేమ్స్ కానీ ఇక్కడ వదిలేస్తాం.